ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ 5 ప్రేతాలు గత జన్మ గురించి మాట్లాడే కదా, ఆ తర్వాత కంటిన్యూషన్ ఏంటి? ఓ ద్విజేంద్ర, ఎక్కడ వేద మార్గం అనుసరింపబడుతుందో, ఎక్కడ లజ్జ, ధర్మం, దమం, క్షమ, ధృతి, జ్ఞానం ఉంటాయో అక్కడ మేము ప్రవేశించలేము. అంటే ఏమడిగి ఉన్నాడు? సరే, మీరు గత జన్మలో అట్లా ఉన్నారు, ఇప్పుడు ఈ జన్మలో ప్రేతాలేరు కదా, మీ పరిస్థితి ఏంటి అసలు? ఇప్పుడు మీ ప్రేతాలు కదా, ఏడుంటారు ఏంది అని చెప్పేసి అడుగున్నాడు. ఇప్పుడు ఏమన్నారు? ఎక్కడైతే వేద మార్గం అనుసరింపబడుతుందో అక్కడ మేము ఉండం. ఎక్కడైతే నీతి, న్యాయం, ధర్మం, అలాగే జాలి, జ్ఞానం ఇలా ఉన్నటువంటి ఉంటాయో అక్కడ మేము ప్రవేశించలేము. శ్రాద్ధ తర్పణ కర్మలు చేయబడినటువంటి గృహాలలో మేము దూరగలము. ఎక్కడైతే శ్రాద్ధ కర్మలు నిర్వహించకుండా ఉంటారు, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏమి పట్టి పట్టినట్టుగా ఉంటారు, చేసిన కార్యక్రమాలు చేయకుండా, అటువంటి చోట మేము వస్తాం. తర్వాత తర్పణం విడవటం అంటారు. అంటే పెద్దకర్మ అయిన తర్వాత పెద్దకర్మ ఇప్పుడు చేసే కొన్ని ఉంటాయి కదా, సో తర్పణాలు విడవటం అండ్ తర్వాత సంవత్సరకాలు చేయటం సంథింగ్ ఇటువంటివి చూశారు. అవి ఆ కార్యక్రమాలు కనుక చేయకుండా ఉన్నట్టయితే ఆ గృహాలలో మేము దూరగలం, అక్కడ ప్రేతాలు వస్తాయట. అక్కడ మనుషుల రక్త మాంసాలను వారికి తెలియకుండా అపహరించి ఆరగిస్తాం. కీడు, ఇంట్లో కీడు అంటూ ఉంటారు, అండ్ ఇంట్లో ఏదో తేడా కొందరు అంటుంటారు. ఏంటంటే ఇవన్నీ అనమాట. మనం ఏవైతే ఫుల్ ప్లెజ్డ్ వేలో చేయాల్సినవి ఉంటాయో చేయకుండా ఉంటే ఇటువంటివి అన్నట్టు అనుకోవచ్చు. యాజ్ పర్ Garuda Puranam. అవి మన ఇంట్లో ఉండి మనకి తెలియకుండా మన శరీరంలో రక్త మాంసాలు కూడా జుర్రేసుకుంటూ ఉంటాయి. వారు ఏ జబ్బు లేకుండానే నీరసించిపోతుంటారు. మా ఆహారం పరమ అసహ్యకరం. వారు ఏ రోగాలు లేకుండా నీరసించిపోతూ ఉంటారు. మా ఆహారం ఏంటి? పరమ అసహ్యకరం. మలం దగ్గర నుండి, ఒరి దేవుడా, దీని దగ్గర నుండి శవం దాకా అన్నీ మేము తింటాం. మాకే సిగ్గు అనిపిస్తుంది, ఏంటి ఇవన్నీ తింటున్నాం మనమని. అయినా తప్పదు, మేము అజ్ఞానులం, తామసులం, మందబుద్ధులం. ఏమాత్రం దైవశక్తి అలికిడి ఉన్నా భయంతో పారిపోయే పిరికి జనాలం. మాకీ ప్రేత జన్మ ఎప్పుడు పూర్తవుతుందని ఎదురు చూస్తూ ఉంటాం. సో మాకు ఈ ప్రేత జన్మ ఎప్పుడు పూర్తవుతుందా, శాప విమోచన ఎప్పుడు కలుగుతుందని చూస్తుంటాం. ఎందుకంటే మలం అశుద్ధం నుంచి మనిషి చనిపోయిన తర్వాత అబ్బో తింటూనే ఉంటాం. ఇంకా ఎక్కడెక్కడ ఉంటారు వాళ్ళు? ఎక్కడైతే ఈ శ్రాద్ధ కర్మలు, తర్పణాలు ఇటువంటివి జరగకుండా ఉంటాయో అక్కడ అవి ఉంటూ ఉంటాయి. సో సిస్టమేటిక్గా జరగాల్సిన కొన్ని ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా మీరైతే చేయండి. రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.